హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే. నేనైతే మీ సూరిబాబుని మాట్లాడుతున్న మన గుంటూరు మిర్చి యార్డ్ నుండి. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసరికి ఫిబ్రవరి నెల ఇరవై ఒకటో తారీఖు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం అనగా శనివారం. మరి శని ఆదివారం యాక్చువల్గా అయితే మార్కెట్ యార్డ్ సెలవేనండి. కాకపోతే మరి మీలో కొంతమంది చాలామంది చాలా డౌట్స్ అన్న మార్కెట్ ఏందన్నా రోజుకోలాగా ఉంటుంది, దీని పరిస్థితి ఏందని చెప్పి అడుగుతున్నారు. కాబట్టి వారందరి కోసం అయితే ఈ రోజైతే వీడియోలో కొన్ని వివరాలు మీకు అప్లోడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి వీడియో లాస్ట్లో చూస్తారు కనుక మీకు అర్థమవుతుంది. ఎందుకంటే కొందరు ఈ వారం మళ్ళీ మార్కెట్లోనైతే ఈ లాస్ట్ రెండు లాస్ట్ వీక్ రెండు రోజుల్లోనైతే రెండు రోజులు బట్టి తేజ పెరుగుతా వచ్చింది, సీడ్ రకాలు డౌన్ వచ్చినాయి, డౌన్ అవుతున్నాయి. అందరూ ఏందన్నా మరి సీడ్ రకాలు డౌన్ అవుతున్నాయి, త్రీ ఫోర్ వన్ అయింది, నెంబర్ ఫైవ్ అయింది, ఈ ప్రతి ఒక్క క్వాలిటీ డీడీలు మరీ దారుణంగా డౌన్ అయినాయి, టూ జీరో ఫోర్ త్రీలు కానీ బ్యాడిగిలు సెంజెంటలు అన్నీ అని అడగడం జరుగుతుంది. కాబట్టి మరి వారి కోసం అయితే వీడియోనైతే మీకు మొత్తం చెప్పడం జరుగుతుంది. వీలైతే లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరి కొంతమంది అన్న ఇంకా ఎక్స్పోర్ట్ ఆర్డర్లు వస్తాయా, మార్చిలో పెరుగుతాయా, ఫిబ్రవరి లాస్ట్లో పెరుగుతాయా, మార్చిలో పెరుగుతాయా అని అడుగుతా ఉన్నారు. మరి పెరిగేది తగ్గేది ఎవరము ఏమీ చెప్పలేమన్నా, మార్కెట్ వచ్చే సరుకు దాన్ని సరుకును బట్టి ఏదైనా నిర్ణయించగలము. రేపు సోమవారము మార్కెట్ యార్డ్కి సరుకు ఎట్లానే వస్తుందంటే ఇంకా మార్కెట్ డౌన్ అయితే వారు అవ్వచ్చు. లేదు కొద్ది ఇదే మార్కెట్ స్టడీగా వస్తుంది, సరుకు లక్ష పైన లేదు లక్ష లోపే వస్తుందంటే ఇంకేమైనా పెరగవచ్చు. అంతేగాని లక్ష కన్నా తక్కువ వస్తే మా లక్ష కన్నా తక్కువ వస్తే మార్కెట్ పెరగవచ్చు, లక్ష కన్నా ఎక్కువ వస్తే మార్కెట్ డౌన్ అవ్వ డౌన్ అవ్వచ్చు. అందరూ ఎక్స్పెక్టేషన్ అదే, నాది నీది కాదు, అందరూ మార్కెట్లో అదే అంచనా వేసుకొని ఎదురు చూస్తున్నారు. రేపు సోమవారం ఎట్లా వచ్చిద్దో ఎవరు చెప్పలేము, దాన్ని బట్టి మార్కెట్ పరిస్థితులు మారొచ్చు ఏదైనా. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో అందరికీ ఉన్న డౌట్స్ని బట్టి మీకు చెప్తున్నాను కాబట్టి వీలైతే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మనం సొల్లు ఏమి చెప్పట్లేదన్న అందరికీ ఉన్నది ఉన్నట్టుగా క్లారిటీగా మాట్లాడి విషయాలు అయితే మీకు చెప్పడం జరుగుతుంది. ఈ వీడియోలో అయితే మాత్రం ఒక పక్క ఏసీలో పాత స్టాకు చాలా వరకు తగ్గిపోయింది, పెద్దగా ఏం లేదు. ఇప్పుడు ఆల్రెడీ రన్నింగ్ అవుతుంది, సరుకు ఎక్కుతా ఉంది. కొన్ని కొన్ని మెయిన్ మెయిన్ ఏసీలకి అయితే సరుకు రన్నింగ్లో లోనికి పెడతా ఉన్నారు కొత్త కాయలు. కొంతమంది రైతులైతే సూపర్ డీలక్స్ అని వాళ్ళు అందరూ బాగానే పెట్టుకుంటున్నారు. డ్రై క్వాలిటీ ఒకటి మీరు మెయిన్ ఏంటంటే మార్కెట్ తెచ్చిన కాయలు డ్రై డ్రై చేయకన్నా పాలాలు నెమ్ములు తీసుకొస్తారు కాబట్టి ఎవరు అడగట్లేదు. డ్రై క్వాలిటీ తెస్తే అడుగుతారు, అది కూడా తెలుసుకోండి. దాన్ని బట్టి మార్కెట్ డౌన్ అవుతుంది. అంతేగాని క్వాలిటీలు కూడా లేవు, పాలాలు నెమ్ములు తీసుకొస్తున్నారు ఏదైనా కానీ. డీడీలు వచ్చేసరికి డీడీలు సుపీరియర్ క్వాలిటీ మొన్నటిదాకా ఉండి ఇప్పుడు అంత క్వాలిటీ ఏమి రావట్లేదండి. నెమ్ములు పాలాలు ఎట్లాంటివి ఇరవై నుంచి ఇరవై రెండు ఇరవై మూడు వేలు టాప్గా జరుగుతుంది. దాదాపుగా మూడు నాలుగు వేలు వరకు డీడీ కర్నూలు డీడీ అంటే దేవనూరు డీలక్స్ కూడా డౌన్ అయ్యింది ఏదని కానీ. మరి చెప్పాలంటే మరి ఎందుకు తగ్గిందన్న అంటే మరి క్వాలిటీ లేదంటున్నారు పక్కనండి. ఒక పక్కనండి ఏమంటున్నారంటే సరుకు ఇంకా ఉండదేమో ఇంకా లేదేమో అన్నట్టుగా రేట్ని పెంచారు ఒకసారిగా. ఇంకా చూస్తా ఉంటే సరుకు వస్తుందిలే ఇంకా కొనవచ్చులే అనేటట్టుగా మళ్ళీ డౌన్ చేశారని చెప్తారు పక్క నుండి. చెప్పాలంటే ఈ వన్ జీరో వన్ సువర్ణ బ్యాడిగి కూడా మార్కెట్లో పద్దెనిమిది పంతొమ్మిది వేలు నుంచి ఇరవై ఇరవై రెండు వేలు దాకా మార్కెట్లో జరుగుతుంది. టూ సెవెన్ త్రీ నాడు కుబేరా టూ సెవెన్ త్రీ మాత్రం టాప్ ఇరవై ఐదు వేలు సుపీరియర్ డీలక్స్ ఉంటే ఇరవై ఐదు ఇరవై ఆరు కూడా మార్కెట్లో చెప్తున్నారు. ఆ వీడియోని మీకు ఆల్రెడీ అప్లోడ్ చేశాను చూడండి. ఈరోజు అయితే మాత్రం నిన్న శని శుక్రవారం నాడు అయితే జరిగింది మార్కెట్ యార్డ్లో, అది వీడియో తీశాను. అయితే క్వాలిటీ డ్రై ఉండాలి ఏదైనా కానీ, డ్రై లేకపోతే మార్కెట్లో ఏ ఒక్క మిర్చికి కూడా వాల్యూ లేదు. ఆరుమూరు చూస్తున్నారా? ఏసీ ఆరుమూరు మంచిగా కొంటున్నారండి. డీలక్స్ అయితే మాత్రం కొత్తగా కొనట్లా. ఎందుకని? డ్రై తేవ డ్రై క్వాలిటీ తేవట్లా, పాలాలు నెమ్ములు తీసుకొస్తున్నారు. పదహారు వేలు పదహారు వేల ఐదు వందల దాకా కొంటున్నారు, అంత పైన కొనట్లా. ఏసీ డీలక్స్ అయితే పదిహేడు వేలు అని పెడుతున్నారు. ఎందుకని? అది డీలక్స్ డ్రై బాగుంది. ఇవేమో పాలాలు తీసుకొస్తున్నారు. మళ్ళీ వాళ్ళు తరుగు వచ్చింది, తరుగు అన్నీ లెక్కేసుకుంటే మరి ఎట్లా కొంటారు? అది దాన్ని బట్టి అట్లా జరుగుతుంది. ఆరుమూరు టూ సిక్స్ క్లాసిక్లు కూడా మార్కెట్ యార్డ్లో ఏసీ పదహారు పదిహేడు పద్దెనిమిది వేలు దాకా కొంటున్నారు. కొత్త కూడా పదిహేడు పద్దెనిమిది వేలు నుంచి ఇరవై వేలు దాకా కొంటున్నారు. డ్రై ఉంటే ఇరవై పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై వేలు వేస్తున్నారు, లేదంటే పదిహేడు పద్దెనిమిది వేలు జరుగుతున్నాయి క్లాసిక్లు. ఏసీ వాటికి పదిహేను పదహారు పదిహేడు వేలు వేస్తున్నారు. ఈ త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్గా అండ్ సింజాండ్ బ్యాడ్కి అయితే మాత్రం కర్ణాటక బళ్ళారి ఏరియాలో అయితే పద్దెనిమిది పంతొమ్మిది వేలు నుంచి ఇరవై వేలు డిమాండ్గా జరుగుతుంది. మరీ క్వాలిటీ బాగుంటే ఇరవై ఒక వెయ్యి వేస్తున్నారు. అంత పైన అయితే జరగల కర్ణాటక బళ్ళారి ఏరియావి. లోకల్ ఏరియావి గుంటూరు చుట్టుపక్కల చిలకలూరిపేట పత్తిపాడు ఈ పరిధి ఏరియాలో అయితే మాత్రం ఇరవై మూడు ఇరవై నాలుగు వేలు దాకా క్వాలిటీ వేస్తున్నారు. ఏదైనా ఎందుకు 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 ఎందుకంటే వీళ్ళు బాగా డ్రై చేసి డ్రై క్వాలిటీ తెస్తున్నారు, డీలక్స్ తెస్తున్నారు, మాట్లాడ సరిపోతారు. పాలాలు తీసుకొచ్చి ఓ ఎత్తుకొని తీసుకొచ్చి కొనండ్ర బాబు అంటే ఏంది అసలు పాలాలనే వాళ్ళు ఎవరికి డ్రై క్వాలిటీ కావాలి మార్కెట్లో. టూ జీరో ఫోర్ త్రీ అంటారా, ఏసీ క్వాలిటీ ముప్పై వేలు దాకా కొన్నారు రెండు మొన్న రెండు రోజులు. ఈ రెండు రోజులు ఇరవై ఐదు ఇరవై ఆరు వేలకి డౌన్ చేశారు. కొత్తవి నలభై వేలు దాకా పరుగులు తీసింది. ఇప్పుడు ముప్పై నుంచి ముప్పై మూడు ముప్పై ఐదు వేలు దాకా టాప్గా జరుగుతుంది. అంత పైన అయితే మార్కెట్లో టూ జీరో ఫోర్ త్రీ కూడా కనబడట్లే. నెక్స్ట్ అలాగే సో ఈ ఈ వచ్చరికి three four one number five మాత్రం అవి కూడా వాటిలో కూడా పళ్ళు పాలాలు తీసుకొస్తున్నారు బాగున్ను. అయినా కానీ వాళ్ళకి కూడా ఒక ఆలోచన వచ్చింది, ఎందుకంటే కావాల్సిన సరుకు స్టాక్ వేసుకున్నారు. ఇప్పుడు ప్రజెంట్ పెద్దగా డిమాండ్ లేదు. ఈ ఫిబ్రవరితో వాళ్ళకి అయిపోయింది. మళ్ళీ మార్చిలో ఏమైనా అవసరమైతే మళ్ళీ రేజ్ అవ్వచ్చు. ప్రస్తుతానికి అది డౌన్ అయ్యే అవకాశాలు అయితే చెప్తున్నారు. మళ్ళీ కొంతమంది ఏమంటున్నారు, సరుకు కానీ తక్కువ వస్తే సోమవారం నుంచి మళ్ళీ రేపు వారంలో రేజ్ అవుద్దని కూడా అంటున్నారు. ఏది ఎవరము క్లారిటీ చెప్పలేము, ఎప్పుడు ఎట్లా ఉండిద్దో. రేపు గురించి ఇప్పుడు ఎట్లా చెప్పగలం చెప్పండి. ఒకటి ప్రతి ఒక్కరు కూడా నేనైతే టాప్ రేట్ చెప్తాను, మంచి రేటు ఎంత వేసారో చెప్తాను. అందరూ ఏమంటారు, మరి నిన్న చెప్పిన డైలాగ్ ఇవాళ చెప్పాను అనుకోవద్దు మీరు. ఇప్పుడు మీ అమ్మాయి మా అమ్మాయి అందరు అమ్మాయిలు పెళ్లి కూతురులే. పెళ్లి కూతురు రెడీ చేసి పంపించాము రాజుగారికి, ఎవరు సెలెక్ట్ చేసుకుంటారని. ఆయన ముసిగెత్తి చూడాలి కదా, ఎవరు ఆయనకి ఎలక్ట్ ఎవరు సెలెక్ట్ అవుతారో. ఎందుకంటే ఆయన రాజు, అధికారంలో ఉన్నాడు. అట్లాగే కొనేవారు కూడా అధికారంలో ఉన్నారు. వాళ్ళకి కాయ నచ్చాలి. నువ్వు నేను డీలక్స్ అన్నా, నా కాయ మంచిదన్నా, నా కూతురు మంచిది, నా భార్య మంచిది అయిపోదు. అవతల వ్యక్తికి నచ్చాలి కొనేవాడికి, అప్పుడు దానికి డిమాండ్ వేస్తారు. అట్లాగా దాన్ని అర్థం చేసుకుందని చెప్పాను, వేరేలా కాదు, తప్పు బట్టి కాదు, వేరేలా కాదు. ఇప్పుడు ఏం లేదు, కొంతమంది దిగుమతి కొట్లు అంటున్నారే, తమ్ముడు నువ్వు హై రేటువే పెడుతున్నావురా, నీ హై రేటు కాయలు చూస్తున్నారు రైతులు, మా మమ్మల్ని దుంప తింటున్నారా బాబు, కొంచెం తక్కువ రేట్లు పెట్టురని అంటున్నారు. అన్న తక్కువ రేటు ఏముందో టాప్ రేట్ పెడుతున్నానన్నా, మీడియం మీడియం బెస్ట్ ఏదైనా పదిహేను పదహారు పదిహేడు వేలు నడుస్తుంది కదన్నా అంత. అది కాదు, వాళ్ళు అర్థం చేసుకోరు, నువ్వు వివరం చెప్పు అంటున్నారు. అది కూడా అర్థం చేసుకుంటే ఈ మాట ఒక్క మాట చెప్పాను, తప్పుంటే క్షమించండి, ఎవరిని ఉద్దేశించి చెప్పలేదు. ఎందుకంటే మన వీడియోస్ అండి న్యాయంగా అమ్మే వాళ్ళకి నచ్చుతాయి, కానీ వ్యాపారస్తులు చూడు అక్కడ కొనుక్కొచ్చి అమ్ముతారే వాళ్ళకి నచ్చవు. ఎందుకంటే మనం జరిగిన రేటు చెప్తాము, వాళ్ళేమో తక్కువలో కొని ఇక్కడ అమ్ముదామని చూస్తారు. మీరేమో వీడియోలు చూసి తక్కువకి ఇవ్వరు. తక్కువకి ఎందుకు ఇవ్వ ఇవ్వాలి మీరు? ఎందుకంటే అక్కడ ఏంటి ఇక్కడ తేవాలంటే కింటాకి వెయ్యి పదిహేను వందల దాకా ఖర్చు అవుద్ది రైతుకైనా కానీ బేరగాడికైనా కానీ. దాన్ని ఆలోచించుకొని లెక్క వేసుకొని ఈ తిప్పలాలు ఏం పడతారా బాబు అని అంటే ఇస్తే ఇచ్చేయాలా, లేదనుకో నువ్వే తెచ్చి అమ్ముకో. అంతేగాని ఆయనతో బేరాలు ఆడుకో. ఆ రేటు ఇమ్మంటే ఆయన ఎట్టేస్తారు? ఎందుకంటే ఆడే తేజాలు పద్దెనిమిది వేలకి ఆయన కొంటే ఏడంతకు అమ్ముతాడు తేజాలు? పదిహేడున్నరకు అమ్ముకోవాలి. తిరిగి ఆయనకి నోస. ఆడేమో డీలక్స్లాగా కనబడతాయి చూడడానికి కళ్ళంలోన. ఈడకొచ్చి వంద రకాల కాయలు పెట్టేసరికి వాటిలో వాటి మధ్యలో ఇవి పెడితే కళ్ళల్లో అసలు కంటికి కానరావు. ఓ ఇయ్యనా బెస్ట్లే కన్నా పదిహేడు పదిహేడున్నరకు వస్తావా ఎత్తావా అంటారు. అప్పుడు ఏం చేస్తాడు బేర కూడా దెబ్బ అయిపోతున్నాడు. అది కూడా ఆలోచించండి. అంతే, వేరేలా కాదు. కొంతమంది బేరగాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, మంచి బేరగాళ్ళు అంతే. కొంతమంది బేరగాళ్ళకి ఏం కాదులే, తేజాలు కొన్ని వాళ్ళు ఇబ్బంది పడతారు, మిగతా వాళ్ళకి అంత ఇబ్బంది లేదు. తేజ కూడా నెమ్ములు పాలాలు ఉంటే పదహారు వేలు పదిహేడు వేలు డిమాండ్గా జరుగుతుంది. మీడియాలు మీడియం బెస్ట్లు పాలాలు ఇవన్నీ బెస్ట్లు పదిహేడున్నర దాకా వేస్తున్నారు. డీలక్స్ పదిహేడు వేలు ఏడు వందలు పద్దెనిమిది వేలు వేస్తున్నారన్న. సుపీరియర్ డీలక్స్ ఉంటే పద్దెనిమిది వేలు మూడు వందలు ఐదు వందలు ఈ వారంలో జరిగింది. నిన్నైతే పద్దెనిమిది వేలు మూడు వందలే టాపు, నూట ఎనభై మూడే వేశారు. ఏసీ వాటికి కూడా పదహారు పదహారున్నర ఎక్కువ జరుగుతుంది. డీలక్స్ ఉంటే ఏసీ పదిహేడు వేలు వేస్తున్నారు. ఏదానికి అనేది కూడాను ఏదైనా కొనేవారు అయితే క్వాలిటీ ఎంచుతున్నారండి. అలాగని ఎవరిని రైతుల్ని ఎవరిని తప్పు పట్టట్లేదు, నేను చెప్తున్నాను, ఇక్కడ జరుగుతున్న మార్కెటింగ్ చెప్తున్నాను. మంచి క్వాలిటీ కావాలి, రూపాయి పెంచి పెడుతున్నారు, లేదంటే మాత్రం లేదు. ఏదైనా ఈ number five three four one వచ్చారు కూడా పద్దెనిమిది పంతొమ్మిది వేలు మీడియాలు మీడియం బెస్ట్లు ఇరవై వేలు లోపే జరిగినాయి. బెస్ట్లు ఇరవై ఒక వెయ్యి, డీలక్స్ ఉంటే డ్రై ఉంటే అది కూడా ఇరవై రెండు వేలు దాకా జరిగింది అన్న మార్కెట్ వచ్చేసరికి. ఇది నెంబర్ ఫైవ్ అయితే ఇరవై ఒక వెయ్యి ఇరవై రెండు వేలు, త్రీ ఫోర్ వన్ ఒక ఐదు రూపాయలు అటుగా జరిగింది. భద్రాచలం త్రీ ఫోర్ వన్ దీనికి దానికి ఐదు రూపాయలు డిఫరెన్స్. నాందేడ్ నెంబర్ ఫైవ్ అయితే పంతొమ్మిది వందల పంతొమ్మిది వందల నుంచి రెండు వేలు ఇరవై వేలు ఇరవై ఒక్క వెయ్యి దాకే జరిగింది ఏదని కానీ. నెక్స్ట్ అలాగే సూపర్ టెన్లో ఏసీలు మంచిగా కొంటున్నారు. ఎందుకంటే ఏసీ డ్రై డీలక్స్ ఉంటే మాత్రం పంతొమ్మిది ఇరవై వేలు దాకా వేస్తున్నారండి. లేదంటే మాత్రం మీడియాలు మీడియం బెస్ట్ పదిహేను పదహారు వేలు దాకా వేస్తున్నారు ఏదని కానీ. వచ్చరికి అది కొత్తవి ఏదో ఎక్కడో చోట సుపీరియర్ డీలక్స్ ఉంటే రెండు వందల ఇరవై ఇరవై ఐదు ముప్పై వేస్తున్నారు. లేదంటే రెండు వందల పది పదిహేను డిమాండ్గా జరుగుతుంది. మీడియాలు మీడియం బెస్ట్లు అంటారా పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై వేలు లోపే వేస్తున్నారు. అది కూడా ఎందుకంటే మీరు డ్రై చేసి తేవట్లేదు, అది కూడా డ్రై క్వాలిటీ తేకుంటున్నారు. టూ సిక్స్ నెక్స్ట్ అలాగే సార్క్ తేజ ఇవి కూడా పద సార్క్ తేజ అయితే పదహారు పదహారున్నర టాప్, ఆ పైన అయితే లేదు. టూ సిక్స్ మాత్రం డ్రై ఉంటే పదిహేడు వేలు పదిహేడు వేల ఐదు వందలు కూడా సుపీరియర్ క్వాలిటీ ఉంటే two six Romeo two six చేస్తున్నారు. నెక్స్ట్ అలాగే నెంబర్ ఫైవ్లో కర్ణాటక నెంబర్ ఫైవ్ పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది వందల పంతొమ్మిది వేలు వేస్తున్నారండి. అంత పైన జరగట్లేదు. ఏసీ కూడా వస్తున్నాయి, అవి కూడా పదహారు పదిహేడు పద్దెనిమిది వేలు జరుగుతున్నాయి ఏసీ నెంబర్ ఫైవ్ కూడాను. కర్ణాటక ఏరియా వస్తే ఈ లోకల్ ఏరియా అయితే ఇరవై వేలు దాకా జరుగుతుంది ఏసీ అయితే మాత్రం. ఏదైనా ఎల్లో గోల్డ్ ఏమో మొన్నటిదాకా ఎక్కడ ఉండవేమో దొరకవేమో అన్నట్టుగా ఒక్కసారిగా రేటు డిమాండ్గా పెంచారు. ఇప్పుడు ఎక్కడ చూసినా ఎల్లో డిమాండ్కి వచ్చేసరికి మరి వాటిని ఒకసారిగా డౌన్ చేశారు. ఇరవై వేలు నుంచి ఇరవై ఐదు వేలు, ఇరవై ఆరు వేలుగా డిమాండ్ జరుగుతుంది. అంత పైన అయితే ఏం జరగట్లేదు. మరి ఎందుకు తగ్గింది అన్నది దానికి కారణం ఎవరు చెప్పలేమన్నా. కాకపోతే ఎక్కువ షాపుల్లో కనిపిస్తున్నాయి. కొనేవాళ్ళు కొనేవాళ్ళు అడుగుతున్నాను నేను, అడిగితే అంటున్నారు మొన్నటిదాకా ఏం ఉండవేమో అడవిడి కొన్నాం తమ్ముడు, ఇప్పుడు ఏడ చూసినా దొరుకుతాయి, ఇయ్యాలి కాదు రేపు కొనొచ్చులే, ఈడ కాదు ఇంకోసారి తక్కువ దొరుకుతాయి అన్నట్టుగా మాట్లాడుతున్నారు. అట్లా ఆ రకంగా అంతే డౌన్ చేశారు కానీ వేరేలా కాదు, పాత రేటే. పోయిన సంవత్సరం ఇరవై ఇరవై రెండు ఇరవై మూడు వేలు ఉంది. ఈ సంవత్సరం ఇంకా అదే అదే రేటుకి దించేటట్టుగా ఉన్నారు ఏదైనా కానీ. మీకు నచ్చితే గిట్టుబాటు అయితే అమ్ముకోండి, లేదంటే ఏసీలు పెట్టండి. కాదు రేపు పొద్దున్న రేటు వచ్చిన తర్వాత గ్యారంటీ అయితే లేదు, తొంభై శాతం అయితే వస్తుంది అంటున్నారు. ఎందుకంటే ఎటునా పంట లేదు కాబట్టి వస్తుంది అంటున్నారు కాబట్టి వస్తే వచ్చింది, లేకపోతే చెప్పలేము. అది కూడా టమోటా అంటే సపోటా మిర్చి కూడా మార్కెట్ యార్డ్లో అయితే మాత్రం ఇరవై ముప్పై వేలు దాకా ఉంది. గుంటూరు హండ్రెడ్ పద్దెనిమిది పంతొమ్మిది వేలు నుంచి డ్రై క్వాలిటీ ఉంటే ఇరవై ఇరవై రెండు ఇరవై మూడు వేలు దాకా డ్రై క్వాలిటీ ఉంటే జరుగుతుంది గుంటూరు హండ్రెడ్. నెక్స్ట్ అలాగే గన్ సో సో కడ్డీ బ్యాడ్ కానీ డబ్బీ బ్యాడ్గా వీడియో పెట్టాను చూడండి. ఏసీవి ఐదు వందలు వేశారు కేజీ, అంటే కింటా యాభై వేలు వేశారండి. కొత్తవి అయితే యాభై వేలు నుంచి డెబ్బై ఎనభై వేలు దాకా జరుగుతుంది. అవి అయితే బంగారం మొన్నటి దాకా ఇరవై నుంచి ఇరవై రెండు వేలు డిమాండ్గా జరిగేది. ఇప్పుడు పదహారు పదిహేడు పద్దెనిమిది వేలు జరుగుతుంది. అంత పైన అక్కడ బంగారం కూడా డౌన్ చేశారు ఏదని కానీ, అది కూడా కొద్దిగా పాలాలు తెస్తున్నారు ఏదని కానీ. నెక్స్ట్ అలాగే ఈ ఇది వచ్చరికి సో సంఘం అండ్ ఫోర్ వన్ ఫోర్ మిర్చి కూడా ఏసీలు కూడా పదహారు పదిహేడు పద్దెనిమిది వేలు వేస్తున్నారు డీలక్స్ ఉంటే. కొత్త కూడా పదిహేడు పద్దెనిమిది వేలు నుంచి ఇరవై వేలు దాకా జరుగుతున్నాయి వచ్చరికి మార్కెట్ యార్డులో అయితే మాత్రం. బుల్లెట్లు కూడా మార్కెట్లో ఏసీవి పదిహేను వేలు నుంచి పద్దెనిమిది వేలు వేస్తున్నారు. కొత్తవి పదిహేడు వేలు నుంచి పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై వేలు వేస్తున్నారు. మీడియాలు మీడియం బెస్ట్లు బెస్ట్లు ఉంటే ఇరవై ఒక వెయ్యి, డీలక్స్ ఉంటే ఇరవై రెండు వేలు దాకా వేస్తున్నారండి మార్కెట్ యార్డ్లోకి వచ్చేసరికి అయితే మాత్రం. ఏదైనా టాప్ గన్ టాప్ గన్ అంటే మరి గుంటూరులో చాలా మంది చాలా కొట్లు అడిగాను, టాప్ గన్ మిర్చిని మనకి రావన్న గుంటూరు ఏరియాకి అని చెప్పారండి చాలా మంది. దీపికా మిర్చి వస్తున్నాయి, అది కూడా పదిహేడు పద్దెనిమిది వేలు నుంచి ఇరవై ఇరవై రెండు వేలు దాకా క్వాలిటీని బట్టి డ్రై క్వాలిటీ ఉంటే జరుగుతుంది అది కూడాను. నెక్స్ట్ అలాగే తాలు విషయానికి వచ్చేసరికైతే మరి సీడ్ రకాల తాలు ఏసీ తక్కువలో జరుగుతున్నాయి, అంతగా డిమాండ్ లేదు. కొత్త వాటికైతే పదివేలు టు పదమూడు వేలు జనరల్ మార్కెట్, ఇంకా మిక్సింగ్ ఉంటే పద్నాలుగు పదిహేను వేలు వేస్తున్నారు. తేజ తాలు వచ్చేసరికి పది నుంచి పన్నెండు వేలు డిమాండ్గా వేస్తున్నారు. ఇంకా మిక్సింగ్ ఉంటే పన్నెండున్నర పదమూడు పదమూడున్నర కూడా ఇంకా క్వాలిటీ ఉంటే వేస్తున్నారు ఏదని కానీ. ఏసీ తేజ కొత్త తేజ మీడియాలు పదిహేను పదహారు వేలు కూడా జరుగుతున్నాయి మార్కెట్ యార్డ్లోకి వచ్చేసరికి అయితే మాత్రం తేజాలు. ఒకటి మరి ఇప్పుడు అందరూ అనేది ఒకటి మార్కెట్ పెరిగేది తగ్గేది ఎవరము ఏది చెప్పలేము. ఆల్రెడీ నిన్న శుక్రవారము మన మార్కెట్ యార్డ్కి చైర్మన్గా ప్రమాణ స్వీకారం అయ్యారు కాబట్టి రేపు సోమవారం నుండి ఆయన పరి పరివాహనం ఎలా ఉండిద్దో చూద్దాము. రైతులకి ఏ విధంగా సహాయపడతారో దాన్ని బట్టి ఏమైనా రేట్లు పెరిగే అవకాశాలు ఉండొచ్చో లేదా తగ్గే అవకాశాలు అది కూడా ఎవరము చెప్పలేము. కాకపోతే ఏదో చైర్మన్ గారు వచ్చారు, అది ఒక ఆనందం కొంతమంది రైతులు అనేవారికి కొద్దిగా ఆనందం, ఒక ఏదైనా మనకి సహాయం చేస్తారని ఆనందం కాబట్టి చూద్దాం రేపు సోమవారం నుంచి ఎట్లా ఉండదు ఆయన పరిపాలన కూడాను. రైతులకు ఉపయోగపడే ఎవరైనా ఒకటేనండి, రైతులకు ఉపయోగపడేవారు కావాలండి. నా తరపు నేను ఏం చేస్తున్నానంటే మార్కెట్లో తిరిగి రేట్లు కొనుక్కొని చెప్తున్నాను, అదే నా ఉప రైతులకు ఉపయోగము, అందుకని ఎవరికి ఏం చేయలేను అన్న. ఇప్పటికీ కొన్ని వందల మంది ఉన్నారన్న, నా ఫోన్ నెంబర్ ఇవ్వడం పొరపాటు అయిపోయింది, ఫోన్ చేయండి మంచిదే కాదన్నదన్న. పొద్దున్నే ఏడు ఏడున్నర ఫోన్ చేసి అన్న అన్నా ఇవాళ రేట్లు ఎట్లా ఉన్నాయి అంటే నేను ఏమో అవలాగా అన్నా అవలాగా అన్నా మీకు ఫోన్ చేసి ఏడు ఏడున్నర కల్లా చెప్పు రేట్లు చెప్తాకి అన్ని కొట్లు తిరగాల, సేట్లు అడగాలి ఎట్లా జరిగింది మార్కెట్ అని. వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీకు రేట్లు చెప్తే వాళ్ళు ఏమనుకుంటారు, అబ్బో వీడికి బాగా పెరిగిందిరా, ఏడు ఏడున్నరకే రైతులకి సమాచారం ఇస్తాడు ఫోన్లోనా అన్నట్టుగా చేస్తారు. ఒకసారి అర్థం చేసుకోండి అన్న. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కాల్ చేయండి. తొమ్మిది పది తర్వాత ఏడు ఏడున్నర ఎనిమిదింటికే ఫోన్ చేసి రేట్లు చెప్పమంటే నేను ఆటో తోలుకుంటానన్న. ఆటో తోలుకుని ఒక పక్క నాకు వీలైన టైంలో తిరుగుతా మీకు ఇన్ఫర్మేషన్ కనుక్కొని చెప్తున్నాను. అది కూడా అర్థం చేసుకోకున్నా వందల మంది అండి, వందల మంది ఫోన్ చేసి రేట్ ఎట్లా ఉందండి ఇవాళ పరిస్థితి ఏందండి అంతే. మరి వీడియో దేనికి పెడుతున్నా, చూస్తే నచ్చితే చూడు, లేదా మానే. నీకు చూడ నచ్చకపోతే చూడడం మానే అన్న. ఫోన్ చేసి నన్ను అడిగి అసలు ఏమనుకుంటున్నారు మరి? అట్లాంటి రైతులు ఇంకా ఉన్నారండి. అదే అప్డేట్ అయ్యారు కదా, అంతా ఎమ్మట అయిపోలే, పెట్టినమ్మటే పడాలా తీయాలా అయిపోయింది, తోసామా తీసామా అనేటట్టుగా అప్డేట్ అయిపోయినారు కాబట్టి ఇట్లా తయారయ్యారు. నాకు తెలిసిన వ్యవహార వివరాన్ని చాలామందిని కనుక్కుంటాను. నేను ఒక్కడనే నా సొంత ఒపీనియన్ చెప్పను. వందలాది మంది కొట్లకి, కొన్ని వందల కోట్లకి వెళ్ళి వందల మంది సేట్లు అడుగుతాను, ఎక్స్పర్ట్ తెలిసిన సలహా అడుగుతాను, తెలిసింది మీకు చెప్తాను. దాన్ని బట్టి మీకు నచ్చితే చూస్తే చూడండి, లేకపోతే లేదు. అంతేగాను మనం ఏదో వే వేరేలాగా ఆశపడి దేనికో ఆశపడి ఏం చేయట్లేదు. నాకు ఫ్రీ టైంలో చేస్తాను, ఇట్లా తెలిసిన సమాచారం అందిస్తున్నాను. నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి, లేకపోతే దానికి ఎవరేం చేయలేము. ఓకే అన్న, తప్పుంటే క్షమించండి. నా పరిస్థితి ఆటో తోలుకునేవాడిని నేను కూడా, అందుకనే ఇలా చెప్తున్నాను. ఏం డౌట్ ఉంటే comments and friends. Okay, thank you.